సీఎం రేవంత్ నేతృత్వంలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో శుభవార్తను ప్రకటించింది. స్థానిక సంస్థల బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. మార్చి నెలలో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లోనే బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని బిల్లులను ప్రభుత్వం ఆమోదించింది. విద్యా ఉద్యోగాలతో పాటు స్థానిక సంస్థలను బీసీలకు 42% రిజర్వేషన్స్ ప్రాతినిధ్యం కల్పించే రెండు బిల్లులను అదే రోజు అసెంబ్లీలో ఆమోదించింది. ఇటీవలే పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన అంశంపై హైకోర్టు కూడా నెలాఖరులోపు రిజర్వేషన్స్ ఖరారు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. వీటన్నింటినీ చర్చించిన మంత్రివర్గం స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని నిర్ణయం తీసుకుంది.
లోనే ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా 18 క్యాబినెట్లు, ఈ రోజుతో కలిపితే ఇది 19వ క్యాబినెట్, 18 క్యాబినెట్లు నిర్వహించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. అంశాలలో 321 అంశాలని క్యాబినెట్ ఆమోదించడం జరిగింది. ప్రతి 3 నెలలకు ఒక్కసారి 6 క్యాబినెట్లలో జరిగే అంశాలు ఏవైతే ఉంటాయో వాటి మీద కూడా క్యాబినెట్ లో తీసుకున్న నిర్ణయాలు ఏదైతే మొన్న సర్వే కులగణన జరిగిన తర్వాత దాని ఆధారంగా 42%తో అసెంబ్లీలో బిల్లు పెట్టి ఆమోదింపజేసుకొని ఆ బిల్లుని గౌరవ గవర్నర్ గారి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం పంపించింది. 3 నెలలలో ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు కంప్లీట్ చేయాలని వడివడిగా మాటలతో కాకుండా చిత్తశుద్ధితో లీగల్ గా ఈ ప్రభుత్వం రిజర్వేషన్లు ఇతరత్ర ఇతరత్ర ప్రాసెస్ చేస్తూ ఇందిరమ్మ ప్రభుత్వము ఇచ్చిన మాట ప్రకారం 42% బీసీ సోదరులకి రిజర్వేషన్ ఇస్తూ స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని నిర్ణయించినందుకు ఈ 42% రిజర్వేషన్ ఇచ్చేటప్పుడు గతంలో 2018లో ఏ చట్టం అయితే ఉన్నదో ఆ చట్టాన్ని సవరించే అంశం కూడా ఈ రోజు కేబినెట్ లో ఈ 42% ని ఇంప్లిమెంట్ చేయటం కోసం ఆర్డినెన్స్ ద్వారా ఆ చట్టాన్ని కూడా సవరించే విధంగా కేబినెట్ ఆమోదించడం జరిగింది.
హోర్డింగ్ల ఏర్పాటులో రేవంత్ సర్కార్కి హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. మున్సిపాలిటీలు లేదా మున్సిపల్ కార్పొరేషన్లు అనుసరిస్తున్న విధానంపై వివరణ ఇవ్వాలని సూచనలు చేసింది. పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి, కమిషనర్, జీహెచ్ఎంసీ కమిషనర్ తదితరులకు నోటీసులు జారీ చేసింది. పూర్తి వివరాలతో కౌంటర్లు దాఖలు చేయాలని స్పష్టం చేసింది. విచారణను వచ్చే నెల 6కు వాయిదా వేసింది. 15 అడుగుల కంటే ఎక్కువ ఎత్తు ఉన్న ఎల్ఈడీ హోర్డింగ్లను తొలగించాలన్న జీవో 68ని రద్దు చేయాలని తెలంగాణ అవుట్డోర్ మీడియా ఓనర్స్ అసోసియేషన్తో సహా 53 ప్రకటన సంస్థలు పిటిషన్ దాఖలు చేశాయి. వీటిని జస్టిస్ బి విజయ్సేన్ రెడ్డి విచారించారు. ఈ అంశంపై ఎన్నిసార్లు వినతి పత్రాలు సమర్పించినా ప్రభుత్వం పరిష్కారం చూపలేదని పిటిషనర్ల తరపు అడ్వకేట్ కోర్టుకు తెలిపారు. కొన్ని కంపెనీలకు మినహాయింపులు ఇచ్చారని వాదించారు. హోర్డింగ్ల విషయంలో అందరికీ ఒకే అనుమతి వర్తించేలా ఆదేశించాలని కోరారు. వాదనలను విన్న న్యాయమూర్తి ప్రతి వాదనలకు నోటీసులు జారీ చేసి విచారణను వాయిదా వేశారు.
హైదరాబాద్లోని సోమాజిగూడ యశోద ఆసుపత్రిలో kcr కు వైద్య పరీక్షలు ముగిశాయి. డాక్టర్ల సూచనతో ఆయనకు హెల్త్ చెకప్స్ జరిగాయి. అక్కడి నుంచి kcr నందినగర్ నివాసానికి చేరుకున్నారు. ఇక kcr కు సాధారణ వైద్య పరీక్షలు నిర్వహించినట్లు డాక్టర్లు తెలిపారు. kcr ఆసుపత్రికి వెళ్లిన సమయంలో ఆయన వెంట కుటుంబ సభ్యులు హరీష్ రావు, సంతోష్ రావు వెళ్లారు. ప్రస్తుతం kcr ఆరోగ్యంపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వైద్యులు తెలిపారు. రేవంత్ రెడ్డికి మెదక్ ఎంపీ రఘునందనరావు లేఖ రాశారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికలో ఎంపీలకు కూడా 40% కోటా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యేల మాదిరిగానే ఎంపీలు కూడా ప్రజల చేతనే ఎంపికయ్యారని, తాము కూడా ప్రజాప్రతినిధులే అని లేఖలో పేర్కొన్నారు. పార్టీలకు అతీతంగా 17 మందికి అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. నిజమైన లబ్ధిదారుల ఎంపిక పెరగడానికి ఈ అవకాశం ఎంతో తోడ్పాటు అందిస్తుందన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన నిధులు కూడా వినియోగిస్తున్నందుకు పేద ప్రజలకు మరింత న్యాయం జరుగుతుందని రఘునందనరావు అన్నారు. గతంలో ఎంపీగా కూడా పనిచేసిన సీఎం వెంటనే నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నానని లేఖలో పేర్కొన్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నిమ్స్ ఆఫీసులో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. NIMS deputy collector Raju, deputy tahsildar Satish ఏసీబీకి పట్టుబట్టారు. భూసేకరణ పరిహారం చెక్కులు ఇచ్చేందుకు 65,000 రూపాయల లంచం తీసుకుంటూ అడ్డంగా దొరికిపోయారు. డ్రైవర్ వద్ద నగదు స్వాధీనం చేసుకున్న ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. తెలంగాణ సచివాలయంలో జాతీయ చేనేత పురస్కారం 2024కి ఎంపికైన వారిని మంత్రి తుమ్మల సన్మానించారు. చేనేత కార్మికుల వ్యక్తిగత రుణాల వెరిఫికేషన్ త్వరగా పూర్తి చేసి వారి ఖాతాలో రుణమాఫీ నిధులు వెంటనే జమ చేయాలని మంత్రి అన్నారు. స్వయం సహాయక సంఘాల మహిళలకు అందజేసే మహిళా శక్తి చీరల ఉత్పత్తిని వేగవంతం చేయాలని ఆదేశించారు. అన్ని ప్రభుత్వ శాఖలు, కార్పొరేషన్ల నుంచి వచ్చే ఏడాది కోసం సెప్టెంబర్లోనే ఆర్డర్లు తెప్పించుకోవాలన్నారు. టెస్కో షోరూంల పనితీరును మెరుగుపరిచి ఫలితాలు రాబట్టాలని మంత్రి తుమ్మల అధికారులను ఆదేశించారు. తెలంగాణ సచివాలయంలో మంత్రి జూపల్లి సమీక్ష నిర్వహించారు. భారీ వర్షాలతో అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్లకు మంత్రి ఆదేశించారు. ప్రాణ ఆస్తి నష్టం కలగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు. కాగా జిల్లాలో వర్షాలు భారీగా కురుస్తున్నాయని, వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయని, ప్రాణహిత నది ఉధృతంగా ప్రవహిస్తుంది. కుమరంభీం ప్రాజెక్టు గేట్లు ఎత్తివేశారు. ఈ సమయంలో వర్ష ప్రభావంతో వరద ప్రభావిత ప్రాంతాలను అప్రమత్తం చేయాలని కలెక్టర్ను ఆదేశించారు. జనజీవనానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని సూచించారు. పోలీస్, రెవెన్యూ, ఇతర శాఖలతో సమన్వయం చేసుకుంటూ జనజీవనానికి ఆటంకాలు రాకుండా చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు.
ఇతర వాళ్ళకు అభివృద్ధి బాగా.
నమస్తే
నమస్కారం సార్.
కలెక్టర్ కలెక్టర్ గారు,
నిజాంపేట sir.
ఇప్పుడు హెవీ రెయిన్స్ పడతా ఉన్నవి మన ఆసిఫాబాద్ జిల్లాలో కొమరం భీం, అట్లాగే కొమరం భీం ప్రాజెక్టు కూడా ఆల్రెడీ ఫ్లడ్ అయినట్టు అది కూడా గేట్స్ ఓపెన్ చేస్తారేమో హెవీ రెయిన్స్.
Sir sir
సో అందుకని అది ఈ బెజ్జూరు, దాహేగాం, తర్వాత పెంచికల్పేటు, Chintapalli ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నవి.
yes sir, yes sir, Chintakpalli, PMPalli sir, PMPalli.
కాబట్టి వాళ్ళకు ఇమీడియట్గా మీరు వాళ్ళకు రెస్క్యూ ఆపరేషన్స్లో ఇబ్బంది లేకుండా బోట్లు కావచ్చు, ఇతర వాళ్ళకు వాగులు వంకలు దాటడానికి కానీ సమస్యలు లేకుండా మునిగే వాళ్ళకు Relief operations ఇమీడియట్గా మీరు స్టార్ట్ చేయండి.
Yes sir. Okay sir. Yes sir. Yes sir. Okay sir. Okay sir.
Deploy teams, deploy special teams.
Okay sir.
ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ అయిన అన్ని ప్రాంతాల్లో టీమ్స్ని Deploy చేయండి and take immediate action.
Definite sir. Okay sir.
And you also tell to the people.
Yes sir. Yes sir. Yes sir. Sir నమస్కారం సార్.
గుండె జబ్బుతో బాధపడుతున్న చిన్నారికి మంత్రి దామోదర చేయూతనందించారు. నిమ్స్లో ఆ పాపకు ఉచితంగా ఆపరేషన్ చేయించి ఔదార్యాన్ని చాటుకున్నారు. కర్ణాటకకు చెందిన చంద్రకాంత్ దంపతులు హైదరాబాద్లోని మలక్పేట ప్రాంతంలో నివసిస్తూ అక్కడే ఓ హోటల్లో పనిచేసుకుంటున్నారు. చంద్రకాంత్ దంపతులు 8 ఏళ్ల పాప ఐశ్వర్య తరచూ అనారోగ్యం బారిన పడుతుండటంతో ఆమెను స్థానికంగా ఓ ప్రైవేటు హాస్పిటల్లో చూపించారు. పాపకు గుండె జబ్బు ఉందని ఆపరేషన్ చేయకపోతే పాప ప్రాణాలకు ప్రమాదమని డాక్టర్లు తెలిపారు. దీంతో ఆపరేషన్కు వారి వద్ద డబ్బు లేకపోవడంతో ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహను కలిసి పాప కండిషన్ గురించి తెలియజేశారు. దీంతో చలించిన మంత్రి పూర్తి చికిత్స ఉచితంగా అందించాలని ఆదేశించారు. మంత్రి ఆదేశాలతో నిమ్స్ డైరెక్టర్ డాక్టర్ బీరప్ప విజయవంతంగా శస్త్రచికిత్స చేశారు. పాప పూర్తిగా కోలుకోవడంతో పాపను డిశ్చార్జ్ చేశారు. చంద్రకాంత్ దంపతులు పాపతో వచ్చి సెక్రటేరియట్లో మంత్రి దామోదర రాజనరసింహను కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. పాప ప్రాణాలు కాపాడిన దేవుడంటూ భావోద్వేగానికి లోనయ్యారు. ఈ సందర్భంగా వారికి భరోసానిచ్చిన మంత్రి పాపను ఆప్యాయంగా పలకరించారు. ఆమెను జాగ్రత్తగా చూసుకోవాలని తల్లిదండ్రులకు సూచించారు. వరంగల్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కొండా మురళిపై చర్యలకు పట్టుబట్టారు. కొండా మురళిపై చర్యలు తీసుకోవాల్సిందేనంటున్నారు ఎమ్మెల్యేలు. క్రమశిక్షణ కమిటీ ముందుకు రావాలంటే అవమానంగా ఉందన్నారు. తిట్లు తిన్నా తమనే కమిటీకి పిలిచి ఎలాంటి సంకేతం ఇవ్వాలనుకుంటున్నారంటున్నారు ఎమ్మెల్యేలు. తమకు కూడా ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలని, కొండా ఫ్యామిలీ ముఖ్యమా తాము ముఖ్యమా అంటూ కమిటీని ప్రశ్నించారు ఎమ్మెల్యేలు.
Exela education group chairman doctor Arasavalli Aravind, NTR trust managing trustee Narayana భువనేశ్వరిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఎన్టీఆర్ ట్రస్టుపై భువనేశ్వరి చూపిస్తున్న కరుణ, నిబద్ధత వేలాది మందికి స్ఫూర్తినిస్తుందని అరవింద్ కొనియాడారు. తలసేమియాలో భాగమైనందుకు గర్వపడుతున్నామన్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ నిర్వహించిన అవగాహన కార్యక్రమం ఒక గొప్ప లక్ష్యమన్నారు. అందుకు అరవింద్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 5 లక్షల విరాళం ప్రకటించారు. తలసేమియా యోధులకు మద్దతుగా నిలబడడంలో భాగమైనందుకు అరవింద్ పట్ల భువనేశ్వరి సంతోషం వ్యక్తం చేశారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ల కేసు కీలక మలుపు తిరిగింది. 29 మంది సినీ సెలబ్రిటీలు, కంపెనీలపై ఈడీ కేసులు నమోదు చేసింది. హీరోలు విజయ్ దేవరకొండ, నారా రానా, నటి మంచులక్ష్మి, ప్రకాష్ రాజ్, నిధి అగర్వాల్, అనన్య నాగల్లా, శ్రీముఖి తదితరులపై సైబరాబాద్ పోలీసులు ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ విచారణ జరపనుంది. సినీ సెలబ్రిటీలు, యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్లను PMLA కింద విచారించనుంది. నిషేధిత బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసిన వ్యవహారంలో యాంకర్లు, బుల్లితెర నటులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల నుంచి సినీ ప్రముఖుల వరకు అందరిపైన ఇప్పటికే తెలంగాణ పోలీసులు కేసులు నమోదు చేశారు. బిఎన్ఎస్లోని 318, 112, read with 49, Telangana gaming యాక్ట్లోని 3, 3A, 4 సెక్షన్లు, IT చట్టం 2000, 2008లోని 66D సెక్షన్ల కింద ఈ కేసు నమోదైంది. హైదరాబాద్ పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ దర్యాప్తు చేయనుంది. చట్టవిరుద్ధ యాప్లను డౌన్లోడ్ చేసుకోవాలంటూ సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు విస్తృతంగా ప్రచారం చేశారని ఆరోపణలున్నాయి. ఇందుకు వారు భారీగా కమిషన్, పారితోషికం తీసుకున్నారని పలువురు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ యాప్ల కారణంగా అప్పుల పాలై అనేక మంది ఆత్మహత్యలు చేసుకోగా చాలా కుటుంబాలు ఆర్థిక సంక్షోభం నెలకొందని పోలీసులు ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. కల్తీకల్లు ఘటనలో బాధితులై నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని జాతీయ బీసీ దళ్ అధ్యక్షుడు దుండ్ర కుమారస్వామి, సామాజికవేత్త దుండ్ర కుమారస్వామి పరామర్శించి వారి సమస్యలను తెలుసుకుని సానుభూతి తెలియజేశారు. ఈ ఘటనలో 6 మంది మృతి చెందగా 40 మందికి పైగా నిమ్స్, గాంధీ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. క్లోరల్ హైడ్రేట్, అల్ఫ్రాజోలం, డైజీపామ్ వంటి హానికర పదార్థాల కల్తీ వల్ల నాడీ వ్యవస్థ, కిడ్నీ, కళ్ళు, గుండె, ఊపిరితిత్తులకు తీవ్ర నష్టం కలిగినట్లు ప్రాథమిక నివేదికలు తెలిపాయి. చికిత్సలో ఆలస్యం మరణానికి దారితీస్తుందని వైద్యులు హెచ్చరించారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి సూచనలు తెలియజేస్తున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి అక్రమ మద్యం కాంపౌండ్లపై సర్జికల్ స్టైల్ దాడులు నిర్వహించాలని డిమాండ్ చేశారు.
కల్తీ కళ్ళు పాము విషం కంటే దారుణమని, కల్తీ కళ్ళు విషంతో సమానమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు హైదర్ నగర్లోని శంషిగూడ ఇందిరానగర్ ప్రాంతంలో ఒక కళ్ళు కాంపౌండ్లో కల్తీ కళ్ళు ద్వారా ఓ ఘటన జరిగింది. శనివారం రోజున జరిగిన ఘటన ఈరోజు రాష్ట్రంలో సంచలనంగా మారిన విషయం మన అందరికీ తెలిసిందే. ఈ ఘటన ద్వారా ఆల్మోస్ట్ ఒక 6 మంది చనిపోవడము, అలాగే ఒక 40 మంది వరకు కొంత సీరియస్గా ఉండడం, కోలుకుంటున్న పరిస్థితి తెలిసిందే. ఈరోజు కొందరు నిమ్స్ హాస్పిటల్లో, మరికొందరు గాంధీ హాస్పిటల్లో ప్రభుత్వం చికిత్స అందిస్తున్న విషయం కూడా తెలిసిందే. ఏది ఏమైనా కల్తీ కళ్ళు వల్ల చనిపోవడం అనేది చాలా బాధాకరమని, హృదయాన్ని కదిలించే విషయం అని తెలియజేస్తా ఉన్నాను. అని ఈ సందర్భంగా దీని యొక్క యాజమాన్యంపై 24 గంటల్లో విచారణ చేసి, ఇన్వెస్టిగేషన్ చేసి వెంటనే వాళ్ళను రిమైండ్ చేయాలని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఆ స్థానిక ఎక్సైజ్ అధికారుల నిర్లక్ష్యం కూడా ఒక కారణంలా కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నా యొక్క ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నాను. స్థానిక ఎక్సైజ్ అధికారులను కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్ర స్థాయిలో ఈరోజు ఎక్సైజ్ శాఖ కావచ్చు, ఎస్ఓటి కావచ్చు, కలిసి ఉమ్మడిగా సంయుక్తంగా కలిసి మొత్తం హైదరాబాదు మరియు రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే ఇలాంటి కళ్ళు కాంపౌండ్లు ఉన్నాయో, కల్తీ కాంపౌండ్లు ఉన్నాయో వాటిని వెంటనే సీజ్ చేయాలని.
ఉప్పల్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం వద్ద డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఐపీఎల్ సీజన్లో ఎస్ఆర్హెచ్ హెచ్సీఏ మధ్య టికెట్స్ విషయంలో అవినీతి ఆరోపణలతో వివాదం చెలరేగింది. ఐపీఎల్ టికెట్ విషయంలో అక్రమాలకు పాల్పడ్డ హెచ్సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావును హెచ్సీఏ కార్యవర్గాన్ని బర్తరఫ్ చేయాలని డిమాండ్లు వెల్లువెత్తాయి. వ్యాపారవేత్తలకు హెచ్సీఏ అధ్యక్ష పదవి ఇవ్వడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది డివైఎఫ్ఐ. సిఐడి విచారణలో హెచ్సీఏ అక్రమాలు జరిగిందని, అక్రమాలకు పాల్పడ్డ వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ప్రక్షాళన చేయాలి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ బోర్డు వెంటనే. ప్రక్షాళన చేయాలి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ బోర్డును. జగన్మోహన్ రావును వెంటనే అవినీతి అక్రమాలకు పాల్పడ్డ హెచ్సీఏ ప్రెసిడెంట్ జగన్మోహన్ రావును శిక్షించాలి. ప్రక్షాళన చేయాలి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ బోర్డును. ప్రక్షాళన చేయాలి, ప్రక్షాళన చేయాలి. ప్రక్షాళన చేయాలి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ బోర్డును. ప్యానెల్ సభ్యులను శిక్షించాలి కఠినంగా హెచ్సీఏ ప్రెసిడెంట్ బోర్డు సభ్యులను. అవినీతి అక్రమాలకు పాల్పడ్డ హెచ్సీఏ ప్రెసిడెంట్ జగన్మోహన్ రావును బర్తరఫ్ చేయాలి.
హైదరాబాద్ కూకట్పల్లి కల్తీకల్లు ఘటనలో మరొకరు మృతి చెందారు. ఈఎస్ఐ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మహిళ నర్సమ్మ చనిపోయింది. దీంతో కల్తీకల్లు ఘటనలో మృతుల సంఖ్య 7కు పెరిగింది. మరోవైపు కల్తీకల్లు కేసు దర్యాప్తును మరింత వేగవంతం చేశారు. కల్లులో రసాయనాలు కలిపినట్లు అధికారులకు నివేదిక అందింది. రసాయనాలు కలిపిన కల్లు వల్లే పలువురు మృతి చెందగా మరికొంతమంది అస్వస్థతకు గురయ్యారు.
కేసులో ఇప్పటికే 7 నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారిని విచారిస్తున్నారు. బాలనగర్ ఎక్సైజ్ పిఎస్లో 5 కేసులు నమోదయ్యాయి. కూకట్పల్లి, కేపీహెచ్బీ పిఎస్లలో 3 కేసులు నమోదయ్యాయి. మరోవైపు కల్తీకల్లు ఘటనలో బాధితులు పెరుగుతున్నారు. మరో 6 బాధితులు ఆసుపత్రిలో చేరారు. మొత్తం 31 మంది బాధితులకు చికిత్స కొనసాగుతుంది. అందులో 4 పరిస్థితి విషమంగా ఉంది. నగరంలో ఆటో వాళ్ళ ఆగడాలు రోజు రోజుకు మితిమీరిపోతున్నాయి. ఎమర్జెన్సీ సైరన్ని దుర్వినియోగం చేస్తూ విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. ప్రమాదకరంగా ఆటో నడుపుతూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇలాంటి మూర్ఖులపై పోలీస్ శాఖ అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఎమర్జెన్సీ సైరన్ దుర్వినియోగం చేయడమే కాకుండా పోలీసులే తనను పెట్టుకోమన్నారని అహంకారం ప్రదర్శిస్తున్నారు ప్రయాణికులను పేర్కొన్నారు. ఈ విషయంపై స్పందించిన వనస్థలిపురం సిఐ ఆటో డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. కేసు నమోదు చేసుకుని విచారిస్తున్నారు.
सायरन का साउंड रहने दो। करने नहीं जरा चालू करो। हाँ, चालू करो। इसका वीडियो ले लो सामने जाके। सायरन का साउंड रहने दो।
హెచ్సీఏ వివాదం కీలక మలుపులు తిరుగుతుంది. హెచ్సీఏ ప్రెసిడెంట్ జగన్మోహన్ రావుతో పాటు పలువురిని సిఐడి అరెస్టు చేసింది. జగన్మోహన్ రావు ఎన్నిక నిబంధనల ప్రకారం జరగలేదని Telangana cricket association general secretary Dharam Guruvareddy అన్నారు. గత రెండేళ్లలో అనేక అవినీతి అక్రమాలు జరిగాయని హెచ్సీఏకు తక్షణమే ఎన్నిక నిర్వహించాలన్నారు. అనేక రిఫార్మర్స్ తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరుతున్న Telangana cricket association general secretary గురువారెడ్డితో మా ప్రతినిధి Raju face to face.
HCA వివాదం రోజు రోజుకు చిలికి చిలికి గాలివానగా మారుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి గురువారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. హెచ్సిఏ మీద ఇప్పటికే అనేక అవకతవకలు జరుగుతూ ఉన్నాయనేది కూడా ఆయన గతంలో ఒక కేసును కూడా నమోదు చేసిన, ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆయనతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. సార్, ఎటువంటి అంశాలు మీ దృష్టికి వచ్చాయి? ప్రధానంగా మీరు ఫిర్యాదు చేసిన దాన్ని ఆధారంగా చేసుకుని సిఐడి విచారణ దర్యాప్తు ముమ్మరం చేస్తున్నటువంటి పరిస్థితి.
బేసికల్గా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో గత 10 సంవత్సరాల నుంచి చాలా అవకతవకలు జరుగుతుంది. రెగ్యులేటరీ ఇష్యూస్ కావచ్చు, ఆపరేషనల్ ఇష్యూస్ కావచ్చు, ఫైనాన్షియల్ ఫ్రాడ్సే కావచ్చు, సెలక్షన్లో కరప్షన్, ఇట్లాంటివన్నీ కూడా ఎక్స్ప్లాయిటేషను, ఇటువంటివన్నీ చాలా కంప్లైంట్స్ వస్తూనే ఉన్నాయి. అక్కడ ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి కమిటీ మారినా కానీ కంప్లైంట్స్ మారడం లేదు. అజరుద్దీన్ ముందు కానీ, అంతకుముందు ఉన్న కమిటీ కానీ, ఇప్పుడు ఉన్న కమిటీ కానీ, అంతకుముందు ఉన్న కమిటీ కానీ ఏదో రకమైన ఎలిగేషన్స్ అయితే ఎప్పుడు వస్తూనే ఉన్నాయి. చాలా కంప్లైంట్లు ఇంతకుముందు ఏసీబీ కేసులని, మధ్యలో పోలీస్ కేసు అయింది, Supreme Court and High Court appointed judges committees వచ్చి ఇక్కడ పనిచేసినాయి. వీళ్ళ మీద ఫోరెన్సిక్ ఆడిట్ రిపోర్ట్స్ వచ్చినాయి. 2017లో జస్టిస్ దవే కమిటీ, 2018లో జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గారు ఓంబడ్స్మెన్ ఉండి ఇచ్చిన ఆర్డర్సే కానీ, 22లో జస్టిస్ కక్రూ కమిటీ, 23లో జస్టిస్ నాగేశ్వరరావు కమిటీ. ఈ మళ్ళీ 2 సార్లు ఫోరెన్సిక్ ఆడిట్స్ అయినాయి. ప్రతిసారి ఫ్రాడ్ ఉంది. బీసీసీఐ ఆల్రెడీ బీసీసీఐకి హైకోర్టు నుంచి ఇన్స్ట్రక్షన్ ఉంది. తెలంగాణ జిల్లా నుంచి ఒక్క రంజీ ట్రోఫీ క్రికెటర్ లేడు. తెలంగాణ జిల్లాలో క్రికెట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సిస్టమే లేదు వీళ్ళకు. గత 11 ఏళ్ళ నుంచి టీసీఏ రన్ చేస్తున్న సిస్టమ్ ఉంది. మేమంతా జేబులోంచి డబ్బులు వేసుకుని రన్ చేస్తున్నాం. వీళ్ళకి బీసీసీఐ నుంచి డబ్బులు వస్తాయి. ఆడించేది మేము, లెక్కలు రాసుకుని డబ్బులు జేబులో పెట్టుకునేది వీళ్ళు. కాబట్టి వీళ్ళ మీద ఈ ఫ్రాడ్ ఇన్వెస్టిగేషన్ చేయాలని కంటిన్యూగా కొట్లాడుతూనే ఉన్నాము. మాకు 2021లోనే బీసీసీఐ చెప్పింది టీసీఏతో కొలాబరేట్ కమ్మని చెప్పి, వీడికి ఇష్టం లేదు. వీళ్ళకు ఇష్టం లేనప్పుడు మీ ఇష్టం లేదని చెప్పుంటే బీసీసీఐ ఇంకో డిసిషన్ తీసుకుంటుంది. మేము ఇప్పుడు చెప్పలేము మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయని లేనిపోని అన్ని దొంగ కేసులు క్రియేట్ చేసి సుప్రీంకోర్టు అటు ఇటు తిరుగుతూ వీళ్ళు వీళ్ళు కొట్లాడుతున్నట్టు డ్రామా చేసి మళ్ళీ రాత్రిపూట కలుసుకొని అందరూ కలిసి హెచ్సీఏ డబ్బులను, బీసీసీఐ ఇచ్చిన డబ్బులన్నీ కొట్టేస్తున్నారు తప్పితే క్రికెట్ డెవలప్ కావడం లేదు. కాబట్టి ఈ ఎలిగేషన్స్ అనేవి కంటిన్యూ అవుతున్నాయి. ఏదో ఒక చోట ఫుల్ స్టాప్ పడాలి. దీనికి ఈ క్లీనప్ ప్రాసెస్ స్టార్ట్ కావాలి. ఇప్పుడు సిఐడి చేసిన అయితే ఇప్పుడు యాక్షన్ ఉందో ఇది బిగినింగ్ ఆఫ్ రిఫార్మ్స్ అనుకుంటున్నా. ఈ క్లీనప్ ప్రాసెస్ త్వరలోనే కంప్లీట్ అయ్యి మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా ఒక క్రికెట్ బాడీ ఏర్పడితే బాగుంటుంది అనుకుంటున్నా తెలంగాణ.
సార్, శ్రీచక్ర క్లబ్ మెంబర్షిప్ కోసం, సభ్యత్వం కోసం ఫోర్జరీ జరిగింది అనేది కూడా ఇప్పుడు వెలుగులోకి చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు?
ఒక జనరల్ పర్స్పెక్టివ్, గౌలీపుర అనే క్లబ్ ఆ ప్లేస్లో శ్రీచక్ర అని వీళ్ళు చూపించారు. ఏదో హెచ్సిఏ పేరు మార్చుకున్నారు వీళ్ళు కాబట్టి అది కాదు మెంబర్ ఇదన్నారు. పేరు మార్చుకున్నారని హెచ్సిఏ సెక్రటరీ తర్వాత ఈ గౌలీపుర సెక్రటరీ మాట్లాడుకుంటే కాదు, హెచ్సిఏ జనరల్ బాడీలో అప్రూవల్ జరగాలి నెంబర్ 1. ఈ అన్ని క్లబ్లన్నీ కూడా registered societies. So registrar of సొసైటీలో ఈ నేమ్ చేంజ్ గురించి అప్లికేషన్ పెట్టి ఉండాలి, వీళ్ళు అది పెట్టలేదు. ఇప్పుడు ఈ రోజు కూడా గౌలీపుర రిజిస్ట్రేషన్ అట్లనే ఉంది, వీళ్ళు సపరేట్ కొత్త రిజిస్ట్రేషన్ ఉంది. ఇందులో మెంబర్లే అందులో మెంబర్లుగా పేర్లు పెట్టి రిజిస్ట్రేషన్ చేశారు. కానీ ఇందులో సంతకాలు వేరు, అందులో సంతకాలు వేరు. మనుషుల పేర్లు అడ్రస్లు అవే ఉన్నాయి, ఫోటోలు అవే ఉన్నాయి, సిగ్నేచర్స్ వేరు ఉన్నాయి. మరి ఫోర్జరీ జరిగినట్టే కాదా? మళ్ళీ ఆ తర్వాత గౌలీపుర వాళ్ళు డిస్ప్యూట్ చేశారు, దాన్ని కంప్లైంట్లు ఇచ్చారు వీళ్ళ మీద, శ్రీచక్ర తప్పిది మేమని. లోకల్ అక్కడ ఆడే ప్లేయర్స్ కానీ ఆ ఏరియా వాళ్ళందరూ కంప్లైంట్లు ఇచ్చారు, ఎఫ్ఐఆర్లు అయినాయి, కేసులు అయినాయి, కోర్టుకు వెళ్ళారు. తర్వాత ఇక్కడికి వెళ్ళారు, ఏది ఓంబడ్స్మెన్ దగ్గర అప్లికేషన్ పెట్టుకున్నారు నరసింహారెడ్డి గారి దగ్గర. ఇన్ని రకాల కాంట్రవర్సీ ఉన్నప్పుడు ఓ రోజు కనీసం వీళ్ళు మీటింగ్ పెట్టి దాన్ని డిస్ప్యూట్ సాల్వ్ చేసే ప్రయత్నం కూడా చేయలేదు వీళ్ళు.
సార్, ఎటువంటి రిఫార్మ్స్ తెస్తే హెచ్సిఐ సెట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ హెచ్సిఏ అది డెడ్ బాడీ. సో దాన్ని క్లీనప్ ప్రాసెస్ అవసరం. దానిలో ఉన్న డిస్క్వాలిఫైడ్ మెంబర్స్ దాదాపు 120 ఉంటారు. వాళ్ళని పక్కన పెట్టడము, హెచ్సిఏని డిజాల్వ్ చేసేసి ఒక స్టేట్ బాడీ అసోసియేషన్కు క్వాలిఫికేషన్ క్రైటీరియా క్రియేట్ చేయాలి. అంటే ఒక క్రికెట్ తెలిసిన వాళ్ళు, కోచ్, ఒక అకాడమీ, ఒక గ్రౌండ్, కొంత జాగ్రఫికల్ ఏరియా కంట్రోలు, అర్థమైందా? ఒకటే బస్తీలో ఒకటే స్ట్రీట్లో నలుగురు ఓనర్లు, ఒక ఇంట్లో నలుగురు ఓనర్లు అట్లా కాకుండా దానికి ఒక ప్రామినెన్స్ క్రియేట్ చేసి ఒక స్ట్రక్చర్ ఇచ్చి ఆ ప్రకారం కర్ణాటకలో కానీ లేకపోతే మనకు గుజరాత్లో కానీ ఎక్కడైతే కొన్ని చోట్ల తమిళనాడులో కానీ ఒక పద్ధతిలో జరుగుతుంది. ఒక స్పాన్సర్డ్ క్రికెట్, ఒక ఏరియా వైజు కొంత రెస్పాన్సిబుల్ ఉన్న పర్సన్స్ క్రికెట్ తెలిసిన వాళ్ళు రన్ చేస్తున్నారు. అదేవిధంగా రిఫార్మ్ చేయాలి. స్టేట్ లెవెల్ బాడీ ఒకటి పెట్టడం కానీ, తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఇన్వాల్వ్ చేసి స్టేట్ లెవెల్ బాడీ ఒకటి చేయడం కానీ, లేదా బీసీసీఐ 2021లో ఒక ఆర్డర్ ఇచ్చిన దాని ప్రకారం హైదరాబాద్ సిటీకి హెచ్సిఏ ఉండని కాక కొలాబరేషన్లో సిటీ బయట టీసీఏ ఉంటుంది, కొలాబరేషన్ మోడల్ చేయడము, మా టీం వేరు ఉంటుంది, వాళ్ళ టీం వేరు ఉంటుంది. అది ఇది కాకపోతే వీళ్ళని తీసేసి పక్కన పెట్టి మొత్తం తెలంగాణ క్రికెట్ అసోసియేషన్కి అప్పచెప్పినా కానీ సిటీ అండ్ డిస్ట్రిక్ట్స్ మేము చూసుకునే కెపాసిటీ ఉంది కాబట్టి గవర్నమెంట్ ఆలోచించి స్టెప్ వేయడం, బీసీసీఐ కోఆర్డినేట్ చేయడం అనేది అవసరం. దీని విషయంలో వర్కౌట్ చేద్దాం.
ఓవరాల్గా గురువారెడ్డి గారు చెప్తున్నమాట ప్రధానంగా అనేక రిఫార్మ్స్ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఎస్సీఏకి సంబంధించి వెంటనే ఎన్నికలు నిర్వహించాలి. పూర్తి స్థాయిలో గతంలో ఉన్నటువంటి నియమ నిబంధనలు మార్చడం వల్ల కొత్తగా అవకాశం కల్పించాలి అనేది కూడా ఆయన డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ విశ్వాతో రాజు, rajnews, హైదరాబాద్.
జీహెచ్ఎంసీలో కంప్యూటర్ ఆపరేటర్ ఆగడాలు వెలుగులోకి వచ్చాయి. అర్ధరాత్రి Serilingampally zonal commissioner Hemant Borkade login open చేయడానికి ప్రయత్నించాడు. ఆపరేటర్ అభిలాష్ జోనల్ కమిషనర్కు ఓటీపీ రావడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. ఘటనపై జోనల్ కమిషనర్ హేమంత్ బోర్కడే ఆరా తీశారు.